దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖనము ఏది అంటే దేవుని పిల్లలారా, నూట మూడవ కీర్తనలో మనం చదువు పద్నాలుగో వచనాన్ని మనం చూస్తే, ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఇక్కడ పద్నాలుగో వచనాన్ని మనం చూస్తే, మనము అట్టి వారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. నరుని యొక్క ఆయువు వాడు పుయ్యును, దాని మీద గాలి. హల్లెలూయా. అయితే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఇక్కడ మనము నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెబుతా. అందుకే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నరుని మనము నిర్మిందంగా ఉంటాయి, అవునా కాదా? అయితే గాలి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ప్రియమైన వరకు మనం చూస్తే, నా దేహము కురుపులతోటును మంటి పిల్లతో అవి కృంగిపోతూ, దేవా ఇక నువ్వు నన్ను చూడవు, నా పరిస్థితి అయిపోయింది, కానీ ఈ లోకంలో నాకు ఏమున్నా లేకున్నా నువ్వుంటే చాలయ్యా అని చెప్పి ఒక విశ్వాసముతో చూడగా ఎంతో తెలుసు. అయితే నిలబడితే నేను పరిహరింపవు దేవునితో మనం. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పిల్లలారా, ఇక్కడ దాన్ని చేసిన వాని గూర్చి ఇతడు నన్ను గూర్చి ఇతడు నన్ను చెప్పలేదని చెప్పలేదని వచ్చునా వచ్చునా రూపింపు రూపింపు. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుడు నా దేవుడు అంటున్నాడు ఇక్కడ, మీరెంత మీరెంత మూర్ఖులు మూర్ఖులు. వాస్తవా కాదా? చేయాలి. వాస్తవా కాదా? చేయాలి. నాకు తెలియక చేయాలి. నాకు తెలియక అడుగుతండి అడుగుతండి అడి పెంచం అడి పెంచం. దేవునికి స్తో దేవునికి స్తోత్రం స్తోత్రం. అంటే ఈ భూమి ప్రవక్త అయిన యేసు అంటారు, అయ్యో మూర్ఖులు మూర్ఖులు. దేవుని నామానికి స్తోత్రం. ముప్పై తొమ్మిది వచనాలు మనం చూస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అయితే ఆయన వారి వారు వెతికితే దొరుకుద్దా? గాలికి కొట్టుకొని ఒకటి వస్తువు పోయిందనుకో, ఒక పొట్టో లేకపోతే ఇంకేదో. హల్లెలూయా. వస్తే మనం దేవుణ్ణి స్తుతించలేకపోతున్నాం మనం. హల్లెలూయా. నరులట వట్టి ఊపిరి వంటి విషయంలో విషయంలో దగ్గరికి పోవును దగ్గరికి పోవును. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నువ్వు ఎంత అన్నా దేవునికి స్తోత్రం చెబుదామా? ఎంత అన్నా దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఎప్పుడే మనల్ని నిలబెట్టాలి.
చివరికి ఒక మాట చదువు చివరికి ఒక మాట చదువుకొని ముగిద్దాం చదువుకొని ముగిద్దాం. ఆదికాండ మూడవ అధ్యాయం ఆదికాండ మూడవ అధ్యాయము పంతొమ్మిది పంతొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే పంతొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే తిరిగి చే నువ్వు మన్నే గనుక తిరిగి మన్నే యొక్క సన్నిగా ఉన్నాయో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి చేసుకోనండి చేస్తా ఉంటే ఆయన దేవుని యొక్క దయాలుత్వం, దేవుని యొక్క దయాలుత్వం, దేవుని యొక్క ఆశ. ఎవరు ఎవరండి మనకు శాశ్వతం? అండి మనకు శాశ్వతం? మన కష్ట మన కష్ట కడుపు మార్చుకొని హల్లెలూయా దేవుని. ఎందుకంటే ఆయన్ను దుఃఖపెట్టి మనం ఈ భూమి మీద సాధించేది ఏది కూడా. హల్లెలూయా. మనం ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. మహోన్నత సకల ఆశీర్వాద దేవుడు, నీ వంటిలో నీవే సజీవుడవు, నీవే నమ్మదగిన వాడవుతాలు మాకు దయచేయండి అయ్యా. నీ కృప నిరంతరము మాకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. మేమంతా ఇంకా నీవు మాతో ఉంటే, మేము నీతో ఉంటే, మేము నమ్ముచుండగా నీ కృప ఎంతో ఉత్తమమైనది గనుక నీవు మాకు తోడుగా ఉండి నడిపించండి. మాలో పాపము శాపము ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా తీసివేసి మీ నామానికే మహిమను తెచ్చుకోమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.